చాలా బాగుంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ చాలా బాగుంది సినిమా. విఎఫ్ఎక్స్ సూపర్, చాలా చాలా బాగుంది.
చిరంజీవి గారితో తీస్తే వెయ్యి కోట్లు పక్కా బ్రో. సూపర్ స్టోరీ, సూపర్. అసలు స్టోరీ రైటరు అసలు పక్కాగా సూపర్ రాసుకున్నాడు అసలు. కేక సినిమా వెయ్యి కోట్లు చిరంజీవి గారితో తీస్తే వెయ్యి కోట్లు ఈజీగా సంపాదించేది. హైలైట్స్ సినిమా స్టోరీయే బ్రో. హైలైట్స్ ఇంకేముంటాయి? సినిమా స్టోరీ, అది తీసిన విధానం, ఇవే హైలైట్స్. కేక అసలు గ్రాఫిక్స్ యాభై కోట్లతో ఇంత మంచి గ్రాఫిక్స్ తీశాడు.
సినిమా hanuman సినిమా సంక్రాంతి బరిలో వచ్చేసాడు. ఫస్ట్ సినిమా సంక్రాంతికి ఒక దేవుడి సినిమాతో పునాది వేశారండి. చెప్పాలంటే ఇది మంచిగా చెడు పక్కన పెట్టండి, ఒక దేవుడి సినిమాతో పునాది. ఇంకా పండక్కి గుంటూరు కారము, సైంధవ్, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మంచి పొజిషన్కి వస్తాయి. ఒకటేంటంటే ఈ సినిమాకి దేవుడు థియేటర్లు ఇవ్వకుండా చేశారు, థియేటర్లు ఇవ్వకుండా చేశారు. సో థియేటర్లు ఇవ్వకపోయినా రప్పించుకోగలడు ఆంజనేయ స్వామి. సో కథ కోసం వస్తే కనుక మంచి ఎలివేషన్స్, ఒక మంచి స్టోరీ, వాళ్ళ గ్రాఫిక్స్ కానీ అసలు ఆ హీరో అసలు ఎలా చూపించాడంటే గూస్ బంప్స్ అండి కొన్ని కొన్ని సీన్లు అయితే మాత్రం. అందులో మాస్ మహారాజా మా రవితేజ గారి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది, ఆయన ఉండడు కానీ కనపడతాడు మీకు, సినిమా చూస్తే అర్థమవుతుంది. అలాగే సముద్ర గారి క్యారెక్టర్ కానీ అక్క తమ్ముడు సెంటిమెంట్ అయితే మాత్రం అదిరిపోతుంది, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఎక్కేస్తుంది. అసలు రాజమౌళి గారి తర్వాత విఎఫ్ఎక్స్ అంత బ్రహ్మాండంగా తీయగలరా అని చాలా మందికి అనుమానం ఉండేది, మనోడు వచ్చేసాడండి. అసలు ఆ విఎఫ్ఎక్స్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒక three four minutes non stop ఒకటే సింగిల్ టేక్లు వెళ్తుంది, అలా విగ్రహం కనపడతా ఉంటుంది. మీరు ట్రైలర్లో చూసారు కదా, అది సిల్వర్ స్క్రీన్లో చూస్తుంటే మాకు వేరే ప్రపంచానికి తీసుకెళ్ళిపోయాడు అనిపించింది. సో సై మంచి సినిమా. అలాగే గెటప్ సీన్ గారు నిజంగా ఆయన క్యారెక్టర్ అయితే మాత్రం మరో కమల్ హాసన్, ఇంకా కమల్ హాసనే చాలా బ్రహ్మాండమైన విజువల్స్ ఇచ్చాడు, చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు ఆ సినిమా చూస్తున్నప్పుడు అయితే గూస్ బంప్స్ అయితే మాత్రం కొన్ని కొన్ని సీన్లు అయితే మాత్రం అదిరిపోయింది నిజంగా. కానీ ఈ ఆంజనేయ స్వామి మామూలుగా చీకటి ఉంటే కనపడ్డాడు, పవర్ ఉండదు, ఎండ ఉంటేనే కనపడతాడు. పూర్తి ఎండలో చూస్తే మాత్రం ఇంకా మతిపోతుంది. సో ఓవరాల్గా సినిమా అయితే మాత్రం ఎక్కడా అంచనాలు తగ్గకుండా ఒక మంచి అవుట్పుట్ ఇచ్చాడు. దీనికి పూర్తిగా న్యాయం చేసిన కెమెరామ్యాన్ డిఓపి అండి. డిఓపి చాలా బ్రహ్మాండమైన విజువల్స్ ఇచ్చాడు. అసలు చాలా ప్రతి సీను కూడా చాలా న్యాచురల్గా చూపించాడు. గ్రీనరీ కానీ అసలు ఆ కొండలు కానీ ఇలా ఎమోషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా చూపించాడు. సో దేవుడి సినిమాతో స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా అంతా శుభమే జరుగుద్ది అనుకోవాలి. అలాగే హీరోకి అయితే మాత్రం మంచి ఫ్యూచర్ ఉందండి. ఒక మంచి పర్ ఒక మంచి పర్ఫార్మర్గా, మంచి యాక్టర్గా, ఒక మంచి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
hanuman సినిమా చూశానన్నా, అనుమానమే లేదన్నా. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అన్నమాట. అతడికి ఈ విధంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్న. అవతార్ వన్ టూ కూడా పనికి రాలేదు బ్రో, ఆ విధంగా ఉందన్నమాట సినిమా అయితే. teja sajja ఒకటే చెప్పు, మీ నాన్నమ్మకి చెప్పు, నువ్వు నేను స్టార్ హీరోయిన్ అయినా కాలు రగరేసుకొని చెప్పు, సినిమా అయితే ఆ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇంకోటి ఎస్పెషల్లీ డైరెక్టర్ అన్న ప్రశాంత్ వర్మ, సినిమా వర్త్ అంటే వర్తే వర్మ.
అదే గుర్తుపెట్టుకో, వేరే వరల్డ్కి తీసుకొని వెళ్ళిపోయాడు బ్రో. నిజంగా చెప్పాలంటే hanuman ఉండే వరల్డ్ లెక్క మనం తీసుకొని వెళ్ళిపోయాడనే చెప్పొచ్చు అనమాట. ఇంకోటి మెయిన్ పాయింట్ హైలైట్ ఏంటంటే రవితేజ గారు వాయిస్ ఇచ్చారన్న, కామెడీ వాయిస్ మర్యాద రామన్నలా ఎలా ఇచ్చారో ఈ సినిమాలో కూడా అలా ఇచ్చారనమాట. అదైతే చాలా చాలా బాగుంది బ్రో. అసలుకి విజువల్స్ అయితే ఎవడైనా సరే ఏలేయాల్సిందే, గ్రాఫిక్స్కి ఎవడైనా సరే గడగడలాడిపోవాల్సిందే అనమాట. ఆ విధంగా తీసుకెళ్ళాడు బ్రో. ఒక దేవుడి సినిమాని తీసుకొని వచ్చి ఒక కమర్షియల్తో హిట్ ఎలా కొట్టాడో డైరెక్టర్ చూపించాడు బ్రో. దాని ద్వారా శరత్ కుమార్, వరలక్ష్మి శరత్ కుమార్ ఆ ఇంటర్వెల్ తర్వాత ఒక ఫైట్ ఉందన్న, మాస్ ఫైట్, టెంకాయలు తీసుకొని వేస్తా ఉంటే అసలు పీక్స్ అనిపించింది బ్రో. క్రాక్ సినిమాలో తక్కువ అనిపించింది, ఈ సినిమాలో అయితే వేరే లెవెల్కి తీసుకెళ్ళిపోయిందన్న. ఖచ్చితంగా చెప్తాను, ఫ్యామిలీతో కలిసి సినిమా చూడండి అన్న, వర్త్ అంటే వర్త్. నేను ఒకటే చెప్తున్నాను, నేను టికెట్ పెట్టి ఈ సినిమాని చూసిన దానికి నాకు డబల్ న్యాయం జరిగిందనే చెప్పొచ్చు అనమాట. ఆ వరల్డ్కి తీసుకొని వెళ్ళిపోయాడు బ్రో. సినిమా అయితే ఎక్కడ తగ్గలేదు, సినిమాని వేరే వరల్డ్కి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ ఆ పార్ట్ టూ ఇంకా మనకేం క్లారిటీ ఇవ్వలేదన్నమాట. పార్ట్ వన్ కలెక్షన్ బట్టి పార్ట్ టూ వెళ్తుంది అన్న. బాలీవుడ్లో కానీ ఇంకా దున్నుతుంది ఈ సినిమా. ఒకటే చెప్తా ఉన్నాను, నూట యాభై నుంచి రెండు వందల యాభై కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేస్తుంది అన్న. రాకేష్ మాస్టర్ అసలు పీక్స్ బ్రో. అసలు నేను కామెడీ ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఫుల్ లెంత్ కామెడీ ఉంది, గెటప్ సీను, అసలు వీళ్ళందరూ రవితేజ వాయిస్ ఫస్ట్ హాఫ్ అయితే పీక్స్ లెక్క తీసుకెళ్ళాడు బ్రో. ఇంటర్వెల్ ముందు ఒక విజువల్ చూపిస్తాడన్న ఆంజనేయ స్వామిది, ఆ hanuman విజువల్స్ అయితే అసలు కళ్ళు చెదిరిపోతాయి బ్రో. ఆ విధంగా ఉంది సినిమా, అంటే వేరే వేరే లెవెల్లో ఉంది బ్రో. అన్నా దీంట్లోనే బాగుందన్న. అసలు నేను ఒకటే చెప్తాను, యాభై కోట్ల ఈ విజువల్ ఎఫెక్ట్స్ ఏందన్న అవతారని కానీ క్రాస్ చేసిందన్న. కొన్ని కొన్ని విజువల్ సీన్స్ అయితే ఎస్పెషల్ అసలుకి మన ఇండియా వాళ్ళే ఈ సినిమా తీశారు అనిపించింది అనమాట. ఆ వరల్డ్లోకి తీసుకొని వెళ్ళిపోయాడు బ్రో. డైరెక్టర్కి అయితే హ్యాట్సప్ అంటే హ్యాట్సప్ బ్రో. చాలా చాలా బెటర్గా చూపించాడు. hanuman ఇంతవరకు ఎవరు చూపించలేదు, ఆ విధంగా చూపించాడు అన్న. దానికి ఎవడైనా సరే కనెక్ట్ అయిపోవాల్సిందే, ఫిదా అయిపోవాల్సిందే. సెంటిమెంట్ చాలా బాగుంది బ్రో. బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్, ఊరితో సంబంధించిన సెంటిమెంట్ అన్నీ కానీ చాలా బెటర్గా ఉంది. ఇంకోటి teja sajja పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అనే చెప్పొచ్చు బ్రో.
జై శ్రీరామ్. సినిమా సూపర్ సూపర్ ఉంది. అందరు థియేటర్ ఖచ్చితంగా చూడండి. బీజిఎమ్స్ కానీ మ్యూజిక్ కానీ సినిమా అల్టిమేట్ ఉంది. చాలా బాగుంది అన్న సినిమా అయితే. ఎక్స్పెక్ట్ చేయలే, చాలా బాగుంది సినిమా, సూపర్. అందరు థియేటర్కి వచ్చి చూడండి ఖచ్చితంగా సినిమా అయితే.
చాలా బాగుంది మూవీ.